వేసుకొని ఒక గిన్నెలో మనం ఏదైతే ఆ గిన్నెలో వేసుకున్నామో అందులో ఆయిల్ వేసుకొని వెల్లుల్లి సేమ్ మనం పప్పుకి ఎలా పోపు పెట్టుకుంటామో అలానే పెట్టుకోవాలి. వెల్లుల్లి, తాలింపు దినుసులు, నేను పచ్చెనగపప్పు, మినప్పప్పు, నేను పొట్టు మినప్పప్పు తీసుకున్నాను, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అన్నీ బాగా వేగాలి. కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది ప్రాసెస్ మొత్తం మనం పప్పు కుక్ చేసే ప్రాసెస్ లాగా ఉంటుంది కాబట్టి దీనికి మేము సొరకాయ పప్పు అని పేరు పెట్టాము. కాకపోతే ఇందులో స్వీట్ యాడ్ అయ్యింది, బెల్లం యాడ్ చేసుకుంటాం కాబట్టి స్వీట్గా ఉంటుంది ఈ డిష్. చూడండి, మొత్తం బెల్లం కూడా కలిసిపోయింది. నేను స్వీట్ కూడా చూసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది. నెక్స్ట్ తాలింపు వేసిన తర్వాత స్టవ్ ఆపేసి ఈ పోపు అనేది ఈ మొత్తం కలుపుకోవాలి. పోపులో వేసి ఆ సొరకాయది మొత్తం చాలా బాగుంటుంది హల్వా లాగా తినడానికి. ఒకసారి ట్రై చేయండి.
హలో ఫ్రెండ్స్, సో చూసారు కదా, ఇది సొరకాయ పప్పు అంట. మనం టేస్ట్ చేద్దాం రండి. నేనైతే ఇక్కడ చపాతీ చూస్ చేసుకున్నాను. చూడండి, ఇగో కనిపించకే బాగానే ఉంది, బట్ టేస్ట్ ఎలా ఉంటుందో నేను ఫస్ట్ టైం ఇది. ఎవరికైనా డౌట్ ఉంటుంది కదా, ఫస్ట్ ఫస్ట్ చేసే ఐటమ్ వాళ్ళే తినాలంటే ఎట్లుంటుంది. సర్లే, టేస్ట్ విషయానికి వస్తే తీయ తీయగా మనము కిసాన్ జామ్ తిన్నట్టు ఉంది. ఇది చపాతీలోనే కాదు, దోశలోని పూరీలోని కూడా తినొచ్చంట. అదే ఆలు కర్రీ లాగా ఉంటుంది, కానీ ఇది స్వీట్ జామ్ లాగా ఉంటుంది. నాకైతే నచ్చింది.